ఇదిగోండి ఇప్పుడు ఇంకొక చేను దగ్గరికి పోతున్నాము, వరి చేను దగ్గరికి. అది కూడా ఆ చేను కూడా చూపిస్తా వీడియో. ఇదిగోండి ఇదంతా వరి పొలాలు పోయే దారిలో, మా చేనికి పోయే దారిలోనే. అంటే ఇది కూడా మాదే పొలము, అంటే మా పెద్దనాన్నది ఈ చేను. ఇదిగోండి కాలువలు ఇవి అన్ని పచ్చగా ఉన్నాయి బాగా పొలాలు. ఈసారి అయితే పంటలు బాగున్నాయి. ఇదిగోండి కలుపులు తీసేసాం చూడండి. ఇదిగోండి చేను, ఇది చేనులో కొంగలు కూడా ఉన్నాయి చూడండి. కొంగలు ఇత్తనం వేసింటారు కదా, అవి ఇత్తనాలు ఉంటాయనేసి దానిలో తినడానికైనా వస్తాయి కొంగలు బండ్లో. ఇవన్నీ పొలాలమ్మడి గడ్డి మొక్కలు ఇవన్నీ. ఇదిగోండి ఇప్పుడు పొలం దగ్గరికి వచ్చినాము. ఇంకా మా వాళ్ళందరూ వచ్చి ఆగినారు చూడండి. ఇది మా పొలము.
ఇదమ్మా ఇది మనదే చూడు.
ఇది అంతా నీళ్ళు లేవు కదా నాయనా,
నీళ్ళు ఎండ నీళ్ళు ఏమని
అంటే ఎందుకు అట్లా నీళ్ళు పెట్టాలి కదా మామూలుగా.
వాళ్ళు దిగబడిపోతుంటే వాళ్ళు పెట్టినారు.
ఇది వరి పొలం, ఇది మాదే. అంటే ఇది మా జేనాన్న మా నాన్నకి ఇచ్చినాడు ఈ పొలము. ఇది మా జేనాన్న ఉన్నప్పుడు కొన్న పొలం ఇది.
మీ ఆయన నీకు
నువ్వు చెప్పు, మా నాయన నాకు ఇస్తున్నాడు.
మా ఆయన నాకు ఇచ్చినాడు అన్న.
ఈ పొలము ఇది మా జేనాన్న మా నాన్నకి ఇచ్చినాడు, మా నాన్ననేమో నాకు ఇస్తాడంట ఈ పొలము. ఇక ఇదంతా ఇంకా స్ట్రైట్ గా అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా
నేను
ఆ చెట్ల వరకు అని చెప్పు,
పొలం మాదే.
చిన్నపండుకి ఇచ్చా, చిన్నపండు ఉన్నప్పుడు.
ఆ చెట్ల వరకు అని చెప్పు.
ఆ చెట్టు అక్కడ కనిపిస్తుంది కదా చెట్టు, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు మొత్తం మాదే ఈ పొలం అంతా. తర్వాత ఈ చుట్టుపక్కల ఉండే పొలాలన్నీ మావే. అంటే మా జయనాన్న ఉన్నప్పుడు సంపాదించినట్టు అందరు మా నాన్నలు అందరూ పంచుకున్నారు. మొత్తం ఈ పక్కన గ్రీన్ కలర్ కనిపిస్తున్నాయి కదా వరి పొలాలు, ఈ పొలాలన్నీ మొత్తం మావే. ఇవన్నీ మొత్తం ఈ అక్కడి వరకు ఆ లాస్ట్ గ్రీన్ కలర్ కనిపించే వరకు మొత్తం మావే. ఈ పొలం అయితే మాత్రం మా నాన్నది. ఇదిగోండి ఇవి పాయలు తీసినారు చూడు. ఇవి ఎందుకు తీస్తారంటే ఇట్లా మధ్యలో పొలానికి పొలానికి మధ్యలో అది మందు కొట్టాలన్నా తర్వాత కలుపు తీపియాలన్నా కూడా మధ్యలో అంతా ఒక దారి మాదిరి ఉంటది, మందు కొట్టడానికి ఈజీగా ఉంటది అనేసి ఇది పాయలు తీస్తారు. మధ్యలో దారి ఇది ఇట్లా పొలానికి. అంతే అండి. ఇదంతా పొలం ఇంకా ఇట్లా స్ట్రైట్ గా, ఇక్కడ స్ట్రైట్ గా, ఇక్కడ స్ట్రైట్ గా పంట అయితే బాగుంది. ఇవి వేసి కూడా ఇత్తనం వేసి కూడా ఇది నాటు వేసి కూడా 2 నెలలు అయిందేమో, 2 నెలలు అయింది. బాగుంది పొలం అయితే. ఈసారి పంటలన్నీ బాగున్నాయి. ఇప్పుడైతే మోడం వచ్చేసింది, వర్షం వచ్చేటట్టు ఉంది. మేమైతే పొలం దగ్గరికి వచ్చినాము, ఇంకా భోజనం చేయలేదు, ఇంకా పొలం దగ్గరికి వచ్చినాము. ఇంకా మాది ఇంకొక పొలం ఉంది, అది కూడా చూపిస్తా, వరి పొలమే అది కూడా.
ఇది ఒక చేను. ఇది కూడా వరి పొలమే. ఇది ఏమంటే అవతలకి ఉంది మాది. పని ఆడికి పోదాం.
ఇది కూడా ఆ నుంచి ఇడికి
ఇప్పుడు నేను చేనులో దిగి అక్కడ ఆ లాస్ట్ నుంచి ఈడ ఇప్పుడు అక్కడ నిలబడినారు కదా మా వాళ్ళు, అక్కడి వరకు ఇదంతా ఒకటే పొలమే, ఇదంతా ఒకటే చేనే, ఇదంతా మాదే.
మొత్తం కింది
ఇది మనమేనా?
ఇది కాదులే,
ఇది మన
చెప్పులు ఇడితే బాగుంటుంది.
ఇవి బాగా నీళ్లు ఉన్నాయి, ఇంకా ఇంకా నీళ్లు ఇంకా పెడుతున్నారు చేనులో.
బాబు నేను చెప్పులు ఇడతాను. చేలో తేమ ఉన్నందుకు ఇదంతా వేడి. ఇది ఆరిపోయింది, నీళ్ళు నింటే చల్లగా ఉండదు. నీళ్ళు ఆరిపోయినందుకు వేడి.
ఇది కాలువ, ఈ కాలువలో నుంచి మేము చేనులోకి పెట్టుకుంటాం. బోర్ అయితే లేదు మాకు, కానీ కాలువలోనే నీళ్లు బాగా వస్తాయి, అందుకని బోర్ వేయలేదు.
వాటిని జాగ్రత్త, పిల్లలు ఉన్నాయి,
ఈ కాలువ అమ్మడిపోతే చేనులో ఆడ మడవ ఉంటుంది, ఆ మడవ తీస్తే చేను లేకపోతాయి నీళ్లు.
పిల్లలు
నువ్వు పక్కకు చూడకురా, ఇది చూసుకుంటారా.
ఇవి నీళ్లు, ఇవి చేనులోకి ఈడ మడవ తీస్తే చేను లేకపోతాయి. ఈడ నీళ్ళు అన్ని ఇట్లా కాలువ అమ్మడి వస్తాయి. ఇవి వచ్చినప్పుడు నీళ్లు మనం చేనుకి నీళ్లు పెట్టుకోవాలంటే
చిన్నగా బుడద ఆడ జాగ్రత్త, ఈ వెలలు దాటుతారు. చెప్పులు ఇడిచిన
లేకుంటే వాళ్ళ.
జాగ్రత్త. ఈడ ఇది ఈడ సంచులు తీసేస్తే నీళ్ళు పోతాయి. ఆడ అది చెత్త ఇది ఈ తీసేస్తే నీళ్ళు ఇవతలకు వచ్చేస్తాయి. మనం నీళ్ళు పెట్టుకోవాలి.
ఇది మన
ఇది కూడా ఈ అక్కడ ఒకటి చూపించిన కదా అది, ఇది కూడా మాదే పొలము. ఇది మా నాన్నోళ్ళు పక్కకు వచ్చిన తర్వాత ఇది కొన్నారు. అదైతే మా జయరాని ఇచ్చినది, ఇదైతే మా నాన్న సొంతంగా కొన్నాడు ఈ పొలము. మేము దీన్ని కస్టడీల సేను అంటాము ఈ పొలాన్ని. ఈ పొలం పేరు కస్టడీల సేను ఈ పొలం పేరు అయితే. అది ఏమో కానాల సేను అంటాము, ఇదేమో కస్టడీల సేను అంటాము. ఇది కూడా ఒరే వేసినాము. ఇది ఈ చేను కూడా ఇక్కడ నుంచి అక్కడి వరకు ఒరే వేసినాము. ఇదంతా ఒకటే చేనే మాది. అక్కడ కనిపిస్తుంది కదా మా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఆ లాస్ట్ 3 గుంటలు ఉన్నాయి మొత్తము.
అదా గడ్డి అది కాదండి.
ఆడ గడ్డి కనిపిస్తుంది కదా కొంచెం నల్లగా, అక్కడి వరకు ఇదంతా ఒకటే చేనే. దీంట్లో 3 గుంటలు ఉన్నాయి. ఈ 3 గుంటలు కూడా మావే. ఇది మా నాన్న సపరేట్ గా వచ్చిన తర్వాత, అంటే మా చిన్నాళ్ళు అందరూ విడిపోయిన తర్వాత ఈ పొలం కొన్నాడు మా నాన్న సొంతంగా.
ఇదేమో కందివి, ఈ గెట్టమ్మడి కంది చెట్లు నాటింది మా అమ్మ. అంటే మాకు తినడానికి పనికొస్తాయి కొనకుండా అని ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇట్లే నాటుతాం మేము. చేను గెట్టమ్మడి ఇటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు నాటినారు కంది చెట్లు.
ఇది ఈ పక్క కూడా
ఇవి ఇంకా ఇవి వరి అయిపోయేసరికి అది కూడా కంది బుడ్డలు కూడా కాస్తుంది. ఇంకా తినడానికి నాటు కందులు కదా, అందుకోసమని మేము కంది బ్యాళ్ళు ఎప్పుడు కొనము అంగట్లో, ఎప్పుడు నాటు కందులే ఇంట్లో చేనులో పడినట్టువే వాడతాము. ఇవి కంది చెట్లు. మళ్ళీ ఒకసారి కంది బుడ్డలు కాసినప్పుడు వస్తాయి, అప్పుడు చూపిస్తా కంది బుడ్డల్ని కూడా. చూడండి నీళ్ళు ఎట్లా పారుతున్నాయో. మామూలుగా పొలాలకు వచ్చే వాళ్ళు అన్నం తినేటప్పుడు ఈ నీళ్ళే తాగుతారు. ఇప్పుడైతే తెచ్చుకుంటున్నారు కదా, ఇంతకుముందు అయితే ఈ నీళ్ళే తాగేవాళ్ళు.
ఎలా
అది పొన్నగంటి ఆకు. అవు,
అది అది
తాలింపు చేసుకుంటారు మార్కెట్ వంకలకు గిట్ల
కండ్లకు చాలా మంచిదంటారు. రాండి రా భర్తురా. పిల్లలకు ఇట్లా వస్తే బాగా ఇష్టం. మా చిన్న అబ్బాయి రాలేదు, మా చిన్నబ్బాయి కాలేజీకి పోయినాడు, ఇప్పుడు సాయంత్రం వస్తాడు. మేము వచ్చినాము. చిన్నగా జాగ్రత్తగా.
ఇదే మళ్ళీ బాగుండాలి ఎందుకు.
ఈడ పెట్టు, ఈడ పెట్టు.
ఇదిగోండి ఈ పొలం కూడా మాదే. ఇది ఏమేసినామంటే జొన్న వేసినాము. ఇదిగో జొన్న వచ్చేటట్టు. ఇంకా వర్షం పడాలి కొద్దిగా, వర్షం పడితే బాగా మొలకలు వస్తాయి. ఇదంతా జొన్న వేసినాము. ఇదంతా ఎంత 3 ఎకరాలేముంది, మొత్తం జొన్ననే వేసినాము. ఇప్పుడు ఇంకా రాలేదు. ఇది దీనిలో కూడా గెట్లమ్మడి ఇది నాటింది చూడండి మా అమ్మ. కందులు ఎక్కడికి పోయినా చెట్ల గెట్లమ్మడి కందులు నాటుతుంది. ఈ కంది చెట్లన్నీ లాస్ట్ వరకు అంతా చుట్టూ పొలం గెట్టు చుట్టూ కంది చెట్లు నాటింది. ఇదంతా జొన్న. ఇంకా జొన్న, వరి, మినుము ఈసారి వేసినది పంట. ఇంకా ప్రతిసారి మిరప వేస్తుండేది, ఈసారి అయితే మిరప వేయలేదు. మిరపకు టైం అయిపోయిందని ఇంకా దానికి తోడు ఇంకా మా నాన్నలకు కూడా చేసే ఓపిక లేదు, మిరపది ఎక్కువ పని ఉంటుంది. అందుకోసమని ఈసారి మిరప వేయకుండా జొన్న, వరి, మినుము వేసినారు. అన్ని చెట్లు బాగున్నాయి, జొన్న, వరి, మినుము అన్నీ బాగున్నాయి. కంది చెట్లు ఏమో అంతటా వేసినారు. కంది సపరేట్గా వేయరు కానీ గెట్లమ్మడి వేస్తారు. అన్నీ బాగున్నాయి పంటలు ఈసారి. ఇదిగోండి ఇది వేప చెట్టు వేసుకున్నాము ఇది గెట్టు దగ్గర. ఎందుకంటే పొలానికి వచ్చినప్పుడు అన్నం తినాలంటే సర్ది కట్టుకొస్తాం కదా క్యారెట్లు, అది అన్నం తినాలంటే కొంచెం చల్లగా ఉంటుంది, నీడ ఉంటుంది అనేసి ఈ చెట్టు నాటినాము. ఇది చెట్టు వల్ల అన్నం తినడానికి ఇక్కడే కూర్చొని అన్నం తింటాం.
ఏంది ఇది కింద పడింది?
ఇదిగోండి ఇది చిక్కుడు చెట్టు, చిక్కుడు చెట్టు కూడా నాటింది. ఇది ఈ చెట్టుకు పారుకుంటుంది, చిక్కుడుకాయలు కాస్తుంది. ఇది కట్టునాను ఇట్లా
అట్లా కట్టాలి ఆడ మధ్యలో ఆ తాడు కడితే
ఏమన్నా దాందే అట్లా చుట్టూ లేకుండా.
అదే చెట్టు కల్లా వరకు.
రండి, అట్నే పాడుకుంటారు. ఇదిగోండి తమ్మకాయల చెట్టు, ఇక తమ్మకాయలు కాస్తున్నాయి చూడండి. ఈ తమ్మకాయలు బాగుంటుంది కర్రీ. ఇదంతా పూత, ఇప్పుడు వస్తున్నాయి తమ్మకాయలు. ఇంకా కొన్ని రోజులు ఉంటే కాస్తాయి. ఇదిగోండి అంతా పూత వచ్చింది. ఇది ఇవేమో తమ్మకాయలు.
లగ్గించురా.